ధిపతయ్యే నమ ఓం శ్రీ మాత్రే నమ మనం ఈ మా నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఈ ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతి నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి అట్లాగే హనుమత్ జయంతి అంటే తెలంగాణలో హనుమజ్ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది కానీ ఆంధ్ర సైడు హనుమత్ జయంతి మే ఇరవై రెండున ఉన్నది అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి నిజ కర్తరి ఈ మే నెలలో జరుగుతాయి అది ఎట్లాగంటే నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున దొల్లు కర్తరి ఉంటుంది అట్లాగే పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు నిజ కర్తరి ఉంటుంది ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికి అనుభవం లేదు తదుపరి రాశి చివరి రాశి మేనరాశి మేనరాశిలో ప్రస్తుతం నగ్నంగా తీసుకుంటే ఇందులో శుక్రుడు శని రాహువు బుధుడు నాలుగు గ్రహాల స్థితి పొందుతున్నాయి అయితే రాము గ్రహం ఈ నెల పంతొమ్మిదో తారీఖున మేనరాశి నుంచి కుంభరాశి వారికి వెళ్తుంది అప్పుడు రామగ్రహం ఈ రాశి వారికి వ్యయంలో ఉంటుంది అట్లాగే వీరు ద్వితీయంలో రవి ఉన్నారు మేషరాశిలోను అందువల్ల రవి గ్రహం అనుకూలం పెడితే చాలా బాగా ఉంటుంది తృతీయంలో గురువు ఉన్నారు ఈ గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనో తారీఖున మారుతారు కర్కాటకంలో కుజుడున్నారు కన్యలో కేతులు ఉంటారు ఈ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే పూర్వభాద్ర నాలుగో పాదము పాద నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు ఉంటాయి ఈ రాశి వారికి గ్రహాల మార్పు ఎట్లా ఉందంటే రాహు నుంచి కుంభంలోనికి రవి మేషం నుంచి వృషభంలోనికి గురువు వృషభం నుంచి మిథునంలోనికి మారతారు గురువు వృషభం నుంచి మిథునంలో మారటం వల్ల సరస్వతి నది పుష్కరాలు వస్తాయి ఇది ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు అందువల్ల గురువు ఇప్పుడు వృషభంలో సంవత్సరం పూర్తయింది ఇప్పుడు మిథున రాశిలోనికి వెళ్తారు వచ్చే నెల మే వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు అంటే అతిచారం వల్ల కర్కాటకంలోకి మధ్యలో వచ్చినా కూడా మళ్ళీ వెంటనే మిథున నుండి మిథున రాశిలోనికి వెళ్తాడు ఈ అతిచారం గురువు అతిచానం ఏ గ్రహం దగ్గర అతిచారం అంతా మంచి ఫలితాన్ని ఇవ్వదు అందువల్ల ఈ రాశి వారికి గురువు అనుకూలత బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఇంకా విషయం ఏంటంటే గురువు పన్నెండు సంవత్సరాలు ఒక రాశిలో ఉండడం వల్ల పన్నెండు సంవత్సరాలు ఒక రాశిలో ఉండడం వల్ల పన్నెండు రాశులు మారాలంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది అందువల్ల గురువు రాశి మారినప్పుడన్నా కూడా ఏదో ఒక నది పుస్తకరాలు ఉంటాయి ఇంకా వ్యవసాయ దారు చెప్పాలని అంటే పదకొండో తారీఖు నాలుగో తారీఖున డొల్లుకర్తలు ఉంది పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వరకు నిజ ఉంది అందువల్ల నీటికి సంబంధించినటువంటి సమస్యలు వ్యవసాయదారులకు బాగా వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా ఈ నెల ఇరవై రెండో తారీఖున హనుమత్ జయంతి ఉంది తెలంగాణ వాళ్ళకి హనుమ జయంతి ఏప్రిల్ లో జరిగిపోయింది కానీ ఈ రాశి వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి మాత్రం హనుమజ్ జయంతి ఈ నెల ఇరవై రెండున ఉంటుంది ఈ రాశి వాళ్ళకి చాలా యోగ కాలం అని చెప్పవచ్చు శుక్రుల అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయం చాలా బాగుంటుంది సాహసోపేదమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు వీరికి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి సభలు సమావేశాలకి అటెండ్ అవుతారు ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది ఆర్థిక పరిస్థితి బాగుంటే సగం సమస్యలు తీరిపోయినట్లే అట్లాగే స్నేహితుల ఇంట్లో జరిగేటట్టు శుభకార్యాలకు వీళ్ళు అటెండ్ అవుతారు ఇంట్లో కూడా వీళ్ళు శుభకార్యాలు చేసే అవకాశం చాలా ఉంటుంది వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది వ్యాపారస్తులు అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళైనా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది వీరు ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగే అవకాశం ఉంది ఈ రాసిన వాళ్ళకి ఈ ఈ నెల చాలా చాలా ఆనందంగా జరి గంటేటువంటి అవకాశం ఉంది వీళ్ళు అంకిత భావంతో పనిచేయడం వల్ల అధికారి మత పొందుతారు అధికారి మెప్పు పొందుతారు అట్లాగే పెద్ద పెద్దవాళ్ళ పరిచయాలు జరుగుతాయి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో మంచి వాళ్ళ పరిచయం వల్ల వీళ్ళు కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది వాహన సౌఖ్యం ఉంది కొత్తగా వాహనం కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు సోదరుల సహకారాలు వీటికి చాలా బాగా ఉంటాయి అందువల్ల సోదరుల సహకారం ఉంటే ఇంట్లో ఇంట్లో హ్యాపీగానే కుటుంబ సౌఖ్యం కూడా చాలా ఉంటుంది అలాగే కుటుంబంలో కూడా అందరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళు పది మందికి ఉపకారం చేసే మనస్తత్వం కలిగి ఉండడం వల్ల వీటికి దేవుడు కూడా మంచి సహాయ సహకారాలు చేస్తారు ఈ రాశి వారికి పంచముఖాంజనేయ స్వామి దర్శనము హనుమాన్ చాలిసా పఠనము ఈ రాశి వారికి చెప్పుకోదగినటువంటి పరిహారాలుగా చెప్పవచ్చు తదుపరి కుంభరాశి ఈ రాశి అధిపతి శని భగవానుడు అయిన మేనల్లో శుక్రుడు శని బుధుడు రాహు ఉన్నారు అయితే కుంభరాశిని మనం లగ్నంగా తీసుకున్నట్లంటే ద్వితీయంలో ఈ నాలుగు గ్రహాలు ఉన్నాయి తృతీయంలో అంటే మేషంలో రవి ఉన్నారు చతుర్థంలో గురువు ఉన్నారు గురువు తర్వాత కర్కాటకంలో ఉన్నాడు కన్యలో కేతు ఉన్నారు అయితే ఈ రాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వభాదర్ ఒకటి రెండు మూడు పాదాలు ఉన్నాయి ఈ రాశి వారి ఈ గ్రహానుకూలత ఎలా ఈ గ్రహ గ్రహాల చలనం ఎలా ఉంది అని అంటే ద్వితీయంలో ఉన్న రాహువు ఈ నెల పంతొమ్మిది నుంచి లగ్నంలోకి అంటే కుంభరాశిలోకి ప్రవేశం ఉంటుంది అందువల్ల కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ రాశి వాళ్ళకి ఉన్నాయి అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి పదిహేను తారీఖున మారుతున్నారు గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనున మారుతున్నారు గురువు ఏ రాశిలో అయినా సరే ఒక సంవత్సరం ఉంటారు అంటే ఈయన ఒకసారి పన్నెండు రాశుల్ని చుట్టడానికి ఒక సంవత్సరం పడుతుంది పన్నెండు సంవత్సరాలు పడుతుంది ఒక రాశిలో ఒక సంవత్సరం ఉండడం వల్ల అందువల్ల గురువు ఒక రా ఎప్పుడైనా రా ఒక రాశి మారినట్లయితే తప్పకుండా ఏదో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి ఇప్పుడు వృషభ రాశిలో సంవత్సరం అయింది ఇప్పుడు పదిహేనో తారీఖు వృషభం నుంచి మిథునానికి గురువు మా చలనం ఉన్నది మిథున రాశికి అందువల్ల సరస్వతి నది పుష్కరాలు వస్తాయి ఈ మిథున రాశిలోనే ఒక సంవత్సరం గురువు ఉంటుంది ఆ తర్వాత గురువు వల్ల ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది ఇంకొకటి ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ కాలం మంచి యోగదాయక కాలం అని చెప్పాలి ఉద్యోగ ఉద్యోగస్తులకి ప్రమోషన్ తో కూడినటువంటి బదిలీ జరిగే అవకాశం ఉంది అంటే ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి అట్లాగే గృహాలు కొనుక్కుందాం అనుకుంటున్న వాడికి గృహయోగం ఉంది అటువంటి ప్రయత్నాలు వీళ్ళు బాగా చేసుకోవచ్చు బంధుమిత్రులతో చాలా ఆనందంగా గడుపుతారు వాహన యోగం ఉంది వాహనాలు కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళు కూడా వాహనాలు కొనుక్కునే అవకాశం ఈ రాశి వారికి ఈ నెలలో దొరుకుతుంది వీళ్ళకి ఇది ఇది ఎప్పటి నుంచో వీళ్ళు మనసుని పట్టి పీడిస్తున్న సమస్యలు కలిగిపోయి వీళ్ళు ఆ సమస్య నుంచి వీళ్ళు విముక్తులు అవుతారనమాట వ్యాపారం ఆదాయం చాలా బాగుంటుంది వ్యాపారస్తులు కూడా ఆదాయం చాలా బాగుంటుంది ఎన్ని రకాల మార్గాలుగా ఆదాయం వీళ్ళు పెట్టుబడులు పెడతారు అన్ని మార్గాల నుంచి వీళ్ళకి ఆదాయం వస్తుంది వ్యాపారస్తులు చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా కూడా చాలా అభివృద్ధిలోకి వస్తారు మిత్రులతో చాలా ఆనందంగా గడుపుతారు మిత్రులతో పార్టీలు చేసుకోవడము విలాసంగా ఆనందంగా ఉంటారు అట్లకి గృహంలో ఈ రాశి వాళ్ళకి ఇంట్లో వివాహం జరిగే అవకాశం ఉంది ఎవరికైనా వివాహం కావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఆ వివాహ ప్రయత్నాలు చేయడం వల్ల ఈ ఈ రాశి వారికి ఆ వివాహ ప్రయత్నాలు పాలించే అవకాశం చాలా ఉంది గౌరవం బాగా దొరుకుతుంది సంఘంలో గౌరవ ఉంటాయి ధన ప్రాప్తి ఉంటుంది అయితే ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే కనుక కొంచెం ఇబ్బందులు అనే వాడికి రాసి వాళ్ళకు ఉంటాయి అవి ఏంటంటే అనారోగ్య సూచన ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్యం వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే ఇంటి ఇంటి పోరు ఇంతెంత కాద అన్నట్టు ఇంట్లో పోరు ఎక్కువగా ఉంటుంది అందుకని ముందు కుటుంబ సభ్యుల్లో సౌఖ్యం వచ్చేటటువంటి ఆలోచన మీరు చేయాలి కుటుంబంలో అందరూ ఒక మాట మీద వెళ్ళే రకంగా వీళ్ళు ఆలోచించి తగిన పరిష్కారాలు చేసుకోవాలి అలాగే వీళ్ళు ఒకవేళ కుటుంబంలో సభ్యులు మాట వినని వాళ్ళు అయితే కనుక వాళ్ళు ఇచ్చే సలహాను పాటించండి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు దాని మీద ఆలోచన చేసి ఆ సలహాను పాటించడం అనేది చాలా మంచిది వీళ్ళకి ఈ నెలలో వీళ్ళకి హాస్పిటల్ ఖర్చులు డాక్టర్ ఖర్చులు కొంచెం కనిపించే అవకాశం చాలా ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి శనికి అభిషేకం చేయడము ఇంట్లో ఇరవై నాలుగు గంటలు రుద్రం పెట్టుకుని రుద్రం వినడం ఇంట్లో రుద్ర పట్టణం జరుగుతూ ఉంటే రుద్ర అలా వినబడుతూ ఉంటే చాలా మంచిది అందువల్ల మించిన పరిహారం లేదు వృద్ర ఉండడం జరుగుతూ ఉండటంలో ఇంట్లో ఉన్న నెగిటివ్ సెట్లు కూడా పోతాయి అందువల్ల ఈ రాశి వారికి శివాభిషేకం చేయడము శనివారం నాడు హనుమాన్ టెంపుల్ కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ చే వెళ్ళడము శివుడికి అభిషేకం చేయించడము చెప్పుకోదగ్గ పరిహారాలు